Right, station ghanpur లో ఇవాళ cm revanth reddy పర్యటించనున్నారు. పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ఆ తర్వాత ప్రజాపాలన సభలో పాల్గొంటారు సీఎం. ఈ పర్యటనతో అధికారులు అప్రమత్తమయ్యారు. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. ట్రాఫిక్ కు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టారు. Right, Telangana C M revanth reddy రోజు station ghanpur లో పర్యటించనున్నారు. పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నారు. అదేవిధంగా ప్రజాపాలన సభలో కూడా పాల్గొంటున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ ప్రశాంత్. మనం చూస్తున్నాం ఈరోజు station ghanpur లో సీఎం రేవంత్ పర్యటించబోతున్నట్టు తెలుస్తోంది. పలు అభివృద్ధి కార్యక్రమాలకు అదేవిధంగా ప్రజాపాలన సభలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నట్టు తెలుస్తోంది కదా, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశా, ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో cm revanth reddy Janagama జిల్లా station ghanpur కు చేరుకొని station ghanpur నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనులకు ఆ ప్రారంభాలను అదేవిధంగా శంకుస్థాపనలు చేయనున్నాడు. అందులో ముఖ్యంగా మహిళా శక్తి క్యాంటీన్లతో పాటు మహిళా సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి ఈ ఈ ఎక్స్ప్రెస్ బస్సులను కూడా పంపిణీ చేయనున్నారు. అనంతరము అక్కడ శివునిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ ప్రజా పాలన కార్యక్రమంలో పాల్గొని గ్రామస్తులకు ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలేంటి, అదేవిధంగా వాళ్ళు ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న ఏమేమి ఉన్నాయి, ప్రభుత్వం ఏమేమి కేటాయిస్తుంది, ఏమేమి అందిస్తుంది అనే విషయాలను వివరాలను కులంకుశంగా ఆ ప్రజలకు అందించి, అదేవిధంగా రానున్న రోజుల్లో గ్రామ ఆ ప్రజాపాలన వేదికగానే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను వివరించనున్నారు. అక్కడి నుంచే ఆ ప్రజలను ఉద్దేశించి కూడా సీఎం మాట్లాడనున్నారు ఆశ. దీనికోసం అయితే ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. ఇటు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కడియం శ్రీహరి ఆధ్వర్యంలో, అదేవిధంగా అటు జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ పాషా, ఇటు వరంగల్ పోలీస్ కమిషనర్ ఆ మొత్తం కూడా ఆ భారీ భద్రతా ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే అటు శివనిపల్లిలో ఏర్పాటు చేసినటువంటి సభకు సంబంధించి కూడా ఆ ఈ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ట్రాఫిక్ జామ్లు కాకుండా కూడా ట్రాఫిక్ ను కూడా మళ్లించారు. అదేవిధంగా ఈ రోజు ఆ సీఎం సభ కారణంగా అక్కడికి వచ్చేటువంటి ప్రజలకు కూడా ప్రత్యేక వాహనాలను కూడా ఏర్పాటు చేశారు. దానికోసం కాంగ్రెస్ శ్రేణులు అయితే భారీగా అనే సమాయత్తమయ్యారు. ఇటు అధికార యంత్రాంగము సభ ఏర్పాట్లు, ప్రజాపాలన ఏర్పాట్లలో నిమగ్నమైతే ఇటు సభకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున సమీకరించే ప్రయత్నాలు అయితే ఉన్నారు. ఇటు మొత్తానికైతే <clears throat> cm revanth reddy ఈ యొక్క station ghanpur నియోజక అభివృద్ధికి కేటాయించినటువంటి నిధులను, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ నిర్మాణానికి కూడా శంకుస్థాపనలు చేయనున్నాడని తెలుస్తుంది ఆశ. మొత్తానికైతే cm revanth reddy మరోసారి station ghanpur నియోజకవర్గ పర్యటనలో భాగంగా మరిన్ని వాళ్ళ జల్లు కురిపించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ నుంచే ఇటు నిన్న మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలకు కావచ్చు, ఇటు ప్రతిపక్షాలకు కావచ్చు కూడా వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి గట్టి సమాధానం ఇచ్చే అవకాశం కూడా ఉన్నదనేది తెలుస్తుంది ఆశ. ఏర్పాట్లకు సంబంధించి అయితే ఇప్పటికైతే ఏర్పాట్లు పూర్తయ్యాయి. పన్నెండు గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి ప్రత్యేక హెలికాప్టర్ లో station ghanpur చేరుకొని అక్కడి నుంచి సభాస్థలికి ఆ వాహన శ్రేణిలో వస్తాడు.
Right Prashanth, thanks for the update.